తెలంగాణ నేల మీద వేద్దాము ఓటు, అభివృద్ధి కేద్దాం ఓటు.
సాధించిన గులాబీ జెండా మన గుండెల నిండా. జై జై జై. ముప్పై ఒక్క జిల్లాల్లో తెలంగాణ తెలంగాణ
ఏర్పాటు చేసినటువంటి సీట్లలో ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. మరికొద్దిసేపట్లో పెద్దలందరూ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావుని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మాజీ శాసనసభ్యులు పెద్దలు, అలాగే మండల పెద్దలు జెడ్పీటీసీ సున్నం నాగమణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఒగ్గిల పూజ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. సోయం వీరభద్రం గారిని, రాజు గారిని కూడా వేదిక పరిచయం కావాల్సి కోరుతున్నాం. అలాగే పార్టీ ఎస్సీసీఎల్
ప్రతిపక్ష నాయకులు, మన మాజీ శాసనసభ్యులు మెచ్చా నాగేశ్వరరావు గారు, తాటి వెంకటేశ్వరరావు గారు, అలాగే తోత నాగమణి గారు, రావు జోగేశ్వరరావు మండల, అలాగనే గ్రామాల నుంచి మండలం వరకు వివిధ స్థాయిల్లో ఉన్న ములకలపల్లి జడ్పీటీసీ నాగమణి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మనం అధికారంలో లేకపోవటం, దాంతోపాటు ఆ ఎన్నికలు జరిగి కూడా వంద రోజులు మాత్రమే జరిగింది కాబట్టి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క అలాంటి దానికి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన పార్టీ చాలా బలంగా ఉంది.
పోయినసారి మరి ఐదు సంవత్సరాలు ఉన్నారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఆయన ఉండాలి.
కి అధ్యక్షత వహించిన మాజీ ఎమ్మెల్యే శ్రీ మెచ్చా నాగేశ్వరరావు గారికి.
రోజు ఎందుకు సమావేశం అయ్యామన్నది మీ అందరికీ తెలుసు. మన ముందు ఉంది ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్. మరి కేసీఆర్ గారు మళ్ళొకసారి దీవించి నామా నాగేశ్వరరావు గారిని పంపించారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. చేసే వాళ్ళు ఏడుస్తా ఉన్నారు. ఇప్పుడు మా బావగారు చెప్పారు, ధాన్యం కూడా కొనలేని పరిస్థితి. ఆ ధాన్యం కొంటే ఎంత టన్నుక క్వింటాకు ఐదు వందలు బోనస్ అన్నారు. ఐదు వందలు కాదు, అసలు ఇవాళ రోడ్లు ఏమిటి ఎక్కడ చూసినా ధాన్యాలే ఉంటాయి. కానీ మన ప్రభుత్వంలో కేసీఆర్ గారి రైట్ టైంలో ఇన్ టైంలో ధాన్యం కొని మరి ఇవాళ రైతులు న్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది.
చెప్తా చక్కగా బావ బామర్దులని, ఇద్దరు బావ బామర్దులు మన స్టేజ్ మీద ఉన్నారు.
బాబా వామర్దులు అంటేనే కృష్ణార్జునులు, ఇద్దరు కలిస్తే యుద్ధంలో గెలుపు మందే. కాబట్టి ఇద్దరు కలిసి భవిష్యత్తుని నామాగారి యొక్క గెలుపుతో చూపించమని వారిని స్టేజ్ నుంచి కోరుకుంటూ మా ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తామన్నా.
పేట మండలం BRS పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం.
వివిధ కారణాలు ఉన్నప్పుడు కూడా ముఖ్య కారణం మట్టికి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీల మీద మోసపూరిత వాగ్దానాల వల్ల, మోసపూరిత గ్యారంటీల వల్ల ప్రజలు కొంత నమ్మారు. నమ్మటం వల్ల కొంత నష్టం జరిగిందనేది ఒక భాగం. దగ్గర తీసుకుపోయినా కేంద్ర మంత్రి దగ్గర తీసుకుపోయి దీనికి కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వండి. ఒక విధంగా ఇబ్బంది పడతారు కూడా. పార్లమెంట్ గెలిచిన తర్వాత అన్ని ఎన్నికలు మనమే గెలుచుకున్నాం ఇక్కడ. ఈసారి కూడా ఆ విధంగా మీరందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని ఇన్సూరెన్స్ ఇస్తున్నా. ఇవాళ పార్లమెంట్ లో తెలంగాణ గొంతుకు వినిపించాల్సిన అవసరం ఉన్నది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఎన్నిక ఆషామాషి ఎన్నిక కాదు.